Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
సొంత టాలెంట్తో ఎదిగి టాలీవుడ్లో టాప్ కొరియోగ్రాఫర్గా మారిన శేఖర్ మాస్టర్ ఇంట్లో ఊహించని విషాదం చోటు చేసుకుంది. ఆయన వదిన అనుకోకుండా కాలం చేశారు. ఈ ఘటన శేఖర్ మాస్టర్ను తీవ్రంగా కలిచివేసింది. రాకేష్ మాస్టర్ దగ్గర శిష్యరికం చేసి టీవీ షోల ద్వారా టాలెంట్ను బయటపెట్టి తెలుగు సినిమా రంగంలో ఉన్నత శిఖరాలకు ఎదిగిన ప్రముఖ కొరియోగ్రాఫర్ శేఖర్. వృత్తి జీవితానికి ఎంత ప్రాధాన్యతనిస్తారో వ్యక్తిగత జీవితానికి అంతకంటే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. బంధువులతో, మిత్రులతో మంచి అనుబంధ బాంధవ్యాలు కలిగి ఉంటారు. ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ ఉండే శేఖర్ మాస్టర్ తాజాగా తన అభివృద్ధికి ఎంతో పాటుపడి కష్ట సుఖాల్లో అనుక్షణం అండగా నిలిచిన ఆయన వదినను కోల్పోయారు. ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ఆయన ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. వదిన, మిస్ you. ఎంతో బాధని అనుభవించావు, అయినా ఎంతో ధైర్యంగా నిలబడ్డావు. నువ్వే నాకు ధైర్యాన్నిచ్చావు, పాజిటివిటీని పెంచావు. నువ్వు లేవనే వార్తని ఇంకా జీర్ణించుకోలేకపోతున్నాను. ఎప్పటికీ స్వర్గంలోనే ఉంటావని ఆశిస్తున్నాను. భౌతికంగా మాకు దూరమైనా నువ్వెప్పుడూ మాతోనే ఉంటావు, మా గుండెల్లోనే కొలువుంటావు. నీ ఆత్మకు శాంతి చేకూరాలి అని శేఖర్ మాస్టర్ రాసుకొచ్చారు. శేఖర్ మాస్టర్ వదిన అని చెప్పిన ఈమె తన భార్యకు అక్క అని తెలుస్తోంది. అయితే ఈమె చనిపోవడానికి గల కారణం ఏంటనేది మాత్రం ఆయన పోస్టులో వివరించలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.